This program is sponsored by Thrill City Hyderabad.
టాలీవుడ్లో చిత్రం, నువ్వు నేను, జయం సినిమాలు ట్రెండ్ సెట్ చేశాయి అనడంలో సందేహం లేదు. అలాంటి ట్రెండ్ సెట్టర్ సినిమాలను తెలుగు ప్రేక్షకులకు అందించిన టాలెంటెడ్ director teja. రెండు వేల సంవత్సరంలో తేజ సినీ ప్రస్థానం దర్శకుడిగా ప్రారంభమైంది. తక్కువ సమయంలోనే ఇండస్ట్రీలో మంచి పేరు సొంతం చేసుకోవడం మాత్రమే కాకుండా కొత్త తరహా ప్రేమ కథలను చూపించడంలో సక్సెస్ అయ్యాడు. చిత్రం సినిమా తర్వాత ఒక్కసారిగా స్టార్స్ సైతం తేజ వైపు చూశారు. అయితే తేజ ప్రేమ కథలు అందులోనూ కొత్త వారితో చేస్తేనే హిట్ కొడతాడు అనే అభిప్రాయం పడిపోయింది. కొన్ని సినిమాలు పెద్ద హీరోలతో చేసినా అవి బాక్సాఫీస్ వద్ద నిరాశపరిచాయి. ఇండస్ట్రీకి ఎంతో మందిని పరిచయం చేసిన తేజ గత ఏడాది సైతం దగ్గుబాటి ఫ్యామిలీకి చెందిన ప్రముఖ నిర్మాత సురేష్ బాబు తనయుడు అభిరామ్ను ఇండస్ట్రీకి పరిచయం చేయడం జరిగింది. ప్రస్తుతం ఉన్న హీరోల్లో నితిన్, నవదీప్, అభిరామ్లను ఇంకా పలువురు కమేడియన్స్ ను తేజ పరిచయం చేయడం జరిగింది. దివంగత హీరో ఉదయ్ కిరణ్ ను తేజ ఇండస్ట్రీకి పరిచయం చేయడం జరిగింది. ఉదయ్ కిరణ్ తో తేజకు సన్నిహిత సంబంధాలు ఉండేవి. ఆ సంబంధాలతోనే ఉదయ్ కిరణ్ బయోపిక్ ను తీస్తానంటూ ఆ మధ్య ప్రకటించాడు. తేజ మరికొన్ని సినిమాలను ప్రకటించాడు. కానీ అన్నింటికంటే ముందు తన వారసుడి సినిమాను తీసేందుకు రెడీ అవుతున్నాడు. తేజ ఇప్పటి వరకు పలువురు నటీనటులను పరిచయం చేశాడు. ఇప్పుడు తన కుమారుడిని ఇండస్ట్రీకి పరిచయం చేసేందుకు కథను సిద్ధం చేసే పనిలో పడ్డాడు. ఇప్పటికే తన వారసుడి కోసం హనుమంతు అనే విభిన్నమైన టైటిల్ ను ఖరారు చేయడం జరిగిందట. కథ వర్క్స్ దాదాపు పూర్తి అయిందని, పీరియాడిక్ డ్రామాగా ఫ్యాంటసీ ఎలిమెంట్స్ తో సినిమా ఉంటుందని తేజ సన్నిహితులు అంటున్నారు. ఈ తరం ప్రేక్షకుల అభిరుచికి తగ్గట్టుగా కొడుకు సినిమాను తీయబోతున్నాడట. తేజ గత చిత్రాల మాదిరిగానే ఈ సినిమాలోనూ విభిన్నమైన ప్రేమ కథను చూపించేందుకు సన్నాహాలు చేస్తున్నాడు. అతి త్వరలోనే ఈ కాంబోకి సంబంధించిన అధికారిక ప్రకటన వచ్చే అవకాశాలున్నాయి.